యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
आवाज दो हम एक है, भारत का श्रमिक है। आवाज दो हम एक है, भारत का श्रमिक।
నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news అనుదినం జనస్వరం నవ తెలంగాణలోని ఈరోజు వార్తా విశేషాలు చూద్దాం.
You are currently the only person in this conference.
జైల్లో పెడితే బెదరం, దేశాన్ని కాపాడుకుంటాం అనే వార్తని చూద్దాం. ఈరోజు బీజేపీ ఓటమి ఖాయమైందని, ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందని ఇండియా బ్లాక్ నేతలు స్పష్టం చేశారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ అరెస్టుకు నిరసనగా ఆదివారం జార్ఖండ్ రాజధాని రాంచీలో ప్రభాత్ తారా గ్రౌండ్ వేదికగా ఇండియా ఫోరం న్యాయ తిరుగుబాటు మెగా ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీకి జార్ఖండ్లోని అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం నాయకత్వం వహించింది. వేదికపై అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్లకు ప్రత్యేకంగా రెండు కుర్చీలను ఖాళీగా ఉంచారు. ఇందులో పాల్గొన్న జేఎంఎం కార్యకర్తలు సోరెన్ మాస్కులు ధరించి వచ్చారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జైలు కా తాలా తూటేగా హేమంత్ సోరెన్ చూటేగా, జైలు తాళం పగలగొడతాం, హేమంత్ సోరెన్ ను విడుదల అవుతారు, జార్ఖండ్ జూకేగా నహీ జార్ఖండ్ తలవంచదు వంటి నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, జేఎంఎం అధినేత శిబు సోరెన్, కేజ్రీవాల్ భార్య సునీతతో పాటు హేమంత్ సోరెన్ భార్య కల్పన సోరెన్, పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మాన్, ఆర్జేడీ నేత బీహార్ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు. అనారోగ్యం కారణంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గైర్హాజరయ్యారు.
You are currently the only person in this conference.
సిపిఐఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం కేరళలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉందని, అందుకే ఈ ర్యాలీకి హాజరు కాలేకపోతున్నానని, తమ పార్టీ సంఘీభావం పూర్తి మద్దతు ఉంటుందని హేమంత్ సోరెన్ భార్య కల్పన సోరెన్ కు లేఖ రాశారు. దాన్ని ఆమె సభలో చదివి వినిపించారు. బీజేపీ తుడిచిపెట్టుకుపోతుంది ఖర్గే. వచ్చే ఎన్నికల్లో బీజేపీ తుడిచిపెట్టుకుపోతుందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. మేము ప్రజలకు భయపడతాము, ప్రధాని మోడీ లాంటి నాయకులకు కాదు. ఇద్దరు ముఖ్యమంత్రులను జైల్లో పెట్టడం వల్ల మేం భయపడం. ఇండియా బ్లాక్ తో విడిపోవడానికి నిరాకరించినందుకు హేమంత్ సోరెన్ ను జైలుకు పంపించారు. వారు మమ్మల్ని ఇసుక కింద పాతిపెట్టినా మేము పైకి వస్తూనే ఉంటాం. రామ మందిర శంకుస్థాపన, పార్లమెంటు భవన ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ముర్మును ఆహ్వానించకుండా ప్రధాని అవమానించారు. గిరిజనులను భయభ్రాంతులకు గురి చేస్తే బీజేపీ తుడిచిపెట్టుకుపోతుంది. ఉపాధి, రైతుల ఆదాయంపై ప్రధాని మోడీ అబద్ధాలు చెబుతున్నారు. ఎన్నికల సమయంలో మహాగఠబంధన్కు ఓటు వేయండి, ఎవరికి భయపడవద్దు, మోడీని ఎన్నికల్లో ఓడిపోనివ్వండి అని అన్నారు. నియంత పాలనకు చరమగీతం పాడాలని జార్ఖండ్ సీఎం చంపై సోరెన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఢిల్లీ, జార్ఖండ్లో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలిసిందేనన్నారు. ఈ ర్యాలీ ద్వారా కేంద్రంలోని నియంత వైఖరిని బహిర్గతం చేస్తామని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వాన్ని తొలి నుంచి అస్థిరపరిచేందుకు కేంద్రం ప్రయత్నించిందని ఆరోపించారు. ఆ క్రమంలో తుదకు హేమంత్ను జైలుకు పంపారన్నారు. ఢిల్లీ ప్రజలకు సైతం ఇదే తరహా అనుభవం అనుభవం ఎదురైందన్నారు. బీహార్ మాజీ డిప్యూటీ సీఎం ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ మాట్లాడుతూ బీజేపీ నేతలు రాజ్యాంగాన్ని పదే పదే మార్చాలని మాట్లాడుతున్నారు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం, ఎవరో యాదృచ్ఛికంగా బాబా కాదు, దాన్ని మార్చే శక్తి ఎవరికీ లేదు. బీహార్లో కూడా రాజ్యాంగాన్ని మార్చుతామని వారి మంత్రులు, అభ్యర్థులు నిరంతరం చెబుతున్నారు. దేశ ప్రజలు వీరిని అంతమొందిస్తారు అని విమర్శించారు. యూపీ మాజీ ముఖ్యమంత్రి సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ ప్రధాని మోడీ హామీలపై టార్గెట్ చేశారు. ఇంతకు ముందు ఇలాంటి వ్యక్తులు ఎన్నో ప్రకటనలు చేశారని అన్నారు. ఇప్పుడు గ్యారంటీతో వస్తున్నారు. అయితే దేశ ప్రజలు రాజ్యాంగం హామీని కోరుకుంటున్నారే తప్ప బీజేపీ హామీని కాదని అన్నారు. ఇక్కడ ప్రజలే నిర్ణయం తీసుకుంటే బీజేపీ నిష్క్రమణ ఖాయమని అన్నారు. ఇది లార్డ్ బిర్సా ముండా భూమి, ఇక్కడి ప్రజలు ఎప్పుడూ భయపడలేదు, లేదు తలవంచలేదు. ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మీ చరిత్రను గుర్తించుకోవాలి. వారు మీకు ఏమి చేశారో కూడా గుర్తించుకోండి. ఈసారి ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఓటు వేయండి అని పిలుపునిచ్చారు. ఎలక్టోరల్ బాండ్స్ బహిర్గతం అయినప్పుడు బీజేపీ బండారం బయటపడిందని అన్నారు. అత్యధిక విరాళాలు సేకరించిన ప్రభుత్వం ఇదేనని, అందువల్ల నేడు దేశ రాజ్యాంగాన్ని రక్షించడం చాలా ముఖ్యమైనదిగా మారిందని అన్నారు. మీరు సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన వారు రెండు వేల ఇరవై నాలుగులో వెళ్లిపోతారని అఖిలేష్ యాదవ్ అన్నారు. మన దేశాన్ని పదేండ్లలో వెనక్కి నెట్టడానికి కృషి చేసిన వారి వీడ్కోలు కూడా అంతే సందడిగా ఉండేలా అందరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. శివసేన నాయకురాలు ప్రియాంక చతుర్వేది మాట్లాడుతూ బీజేపీ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. దేశంలో అధిక స్థాయిలో ద్రవ్యోల్బణం ఉందని, అలాగే నిరుద్యోగం తాండవిస్తుందని చెప్పారు. మహిళలకు రక్షణ కల్పించే వాతావరణమే లేదన్నారు. దేశంలో చాలా మంది ఓటర్లు తొలి దశ తొలి దశ పోలింగుకు దూరంగా ఉన్నారని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. ఓటర్లంతా బయటకు వచ్చి ఓట్లు వేస్తేనే కేంద్రంలోని అధికారాన్ని మార్చగలమన్నారు.
ఎవడు ఏమన్నా నెత్తురు మరుగుతదన్నా నెత్తుటి బంధాల కన్నా నువ్వు మా ప్రాణ బంధానివి అన్నా, మా గుండెలో ధైర్యం నువ్వే అన్నా, నువ్వుంటే ఏ కష్టం రాదో అన్నా, ఈ గడ్డ వెలిగేదే నీతో అన్నా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.